గుడ్, బాగా చదవాలి. డ్రెస్ బాగుందా? ఫ్యాబ్రిక్ బట్ట బాగుందా? గాలి ఆడుతుందా? ఒక చోట పడట్లేదా? గుడ్. స్టైలిష్ కాలర్ చేయించుకున్నారా? అమ్మ చేయించిందా? అమ్మ కుట్టిందా? అమ్మ బయట చేయించిందా? స్మార్ట్ ఉన్నారా? గోల్డ్ వర్కరా? ఏం వర్క్ చేస్తారు గోల్డ్లో? ఆల్ థింగ్సా? అంటే ఫినిష్డ్ ప్రోడక్ట్ కూడా తయారు చేస్తారా? ఆయన దేంట్లో పర్ఫెక్ట్? బుట్టలు చేస్తాడా? ఇయర్ రింగ్స్ బుట్లా are studs? Studs. నా మంగళగిరి కాన్స్టిట్యున్సీలో కూడా చాలా మంది స్వర్ణకారులు ఉన్నారు, అందుకే నాకు ఐడియా ఉంది. అమ్మ నాన్న వచ్చారా? నువ్వు ఒక్కరు వచ్చావా? షూస్ ఎలా ఉందా? కంఫర్టబుల్గా ఉన్నాయా? సాక్స్, ఈ యూనిఫామ్ ఎలా ఉంది? కంఫర్టబుల్గా ఉందా? గాలి ఆడుతుందా యూనిఫామ్ వేసుకుని? గుడ్, బాగా చదవాలి, ఓకేనా? జాగ్రత్తగా వెళ్ళు మేడం గారు. అది మీకమ్మా పోడియము, అది పెడితే కన్వీనియంట్గా ఉంటుందా? సో మిగతా స్కూల్స్లో కూడా పోడియం ఇస్తే బాగుంటుంది అనిపిస్తుందా? అది బ్యాక్ ఎక్కువ ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్. Thank you అమ్మా. బాగా చదవాలి, స్టడీ వెల్. ఓకే, ఈ మెటీరియల్స్ అన్ని మీరు స్టాండర్డైజ్ చేశారమ్మా, చార్ట్ మెటీరియల్స్ అని? సెవెంత్ ఏ. ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి సెవెంత్ క్లాస్? మూడు సెక్షన్లు ఫుల్ అయిపోయింది. బాగా చదువుతున్నారు కదా, బాగా చదవాలి. ఓ, అన్ని క్లాసెస్ బోర్డ్స్ పెట్టిస్తారు.
We have a wall of gratitude.
Gratitude, good morning.
How they feel.
Okay, gratitude అంటే అర్థం తెలిసిన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? What does gratitude mean? Gratitude అంటే సంథింగ్ we are thankful for. అంటే ఈరోజు మనం ఈ స్థాయికి వచ్చామంటే మన జీవిత ప్రయాణంలో చాలామంది త్యాగాలు ఉంటాయి, వాళ్ళని గుర్తించేదానికి. ఇప్పుడు నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే ప్రధానమైన కారణం మా తల్లి. తల్లి చిన్నప్పుడు రెండు కొట్టేది, చదవకపోతే కొట్టేది, తినకపోతే కొట్టేది, తప్పు చేస్తే కూడా కొట్టేది. అంటే డిసిప్లిన్ నాకు నేర్పించింది, బాగా చదవాలి, పైకి రావాలి నేర్పించింది. సో గ్రాటిట్యూడ్ అన్న పదం దానికి. మీరు ఏ క్లాస్? సెవెంత్ క్లాస్ చేతులు పైకెత్తండి. మిగతా వాళ్ళందరూ ఎయితా?
Eighth. Very nice. All the best. బాగా చదవాలి.
Thank you, sir.
Come.
We'll go that side. All these are classrooms.
రా, రా, రా. రా.
We'll go that side.
Yes.
Dancing
Selection.
He has prepared a question for you.
Hey, what's the question?
Good morning, sir. I'm Sir. Thank you for visiting our school. My opening question is, how do you think as education can change the world?
Very, very good question. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఉంటే సెన్స్ ఆఫ్ పర్పస్, డ్రైవ్ ఉంటుంది, లాజికల్ థింకింగ్ అనేది వస్తుంది. నేను బలంగా నమ్మేది పేదరికం నుంచి బయటికి రావాలంటే రెండే రెండు మార్గాలు. ఒకటి ఎడ్యుకేషన్, ఇంకోటి ఇమిగ్రేషన్. ఇమిగ్రేషన్ అంటే ఇతర దేశాలకు వెళ్ళి పనిచేస్తాం. చదువు బాగా చదువుకుంటేనే మనం పైకి రావచ్చు, మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, తద్వారా మన కుటుంబాలను మార్చవచ్చు. ఇంకా కొంతమందిని కంపెనీలు కూడా స్టార్ట్ చేయొచ్చు. నువ్వు మంచి ఒక కంపెనీ స్టార్ట్ చేయి, చాలామందికి ఉద్యోగాలు, వాళ్ళ జీవితాలు మార్చు. ఓకేనా Nick? Bye. DJ Nick.
Very good morning, sir.
Very good morning. పేరేంటమ్మా?
My name is Prasad sir from grade 9 B section. I would like to discuss about robotics and computers. It develops critical thinking and problem solving skills. It encourages creativity and innovations. Promotes STEM education and literacy. We are very happy that robotics are in our curriculum. Thank you, sir.
Come show me what are the kits you have.
Sir, which can be done whatever you want, sir, like cars, robots.
So you have the motors, wheels.
Yes, sir. And here are those electronics, sir.
Done, done, done.
Motors, chips.
ఇది బ్యాటరీ ప్యాక్? ఇది battery pack.
We should assemble and give them programming, sir.
Okay, you can also program.
Yes, sir.
So we have trained the computer teacher. Computer teacher can teach them
Good.
Manual for that.